జానకమ్మ కొడుకు పేరు వేణు. వేణుకి ఎప్పటినుంచో పెళ్లి సంబంధాలు చూస్తుంది జానకమ్మ. కాని ఇప్పటి వరకు ఒక్క సంబంధం కూడా ఆమెకి నచ్చలేదు. ప్రతి సంబంధానికి ఏదో ఒక వంకపెట్టి చెడగొడుతుంది. ఇదంతా ఇలా ఉంటే పెళ్లి వయసు దాటిపోతున్న వేణు పరిస్థితి ఎలా ఉందో, అతను ఏమనుకుంటున్నాడో కూడా చూద్దాం. ఆఫీస్లో శ్రీధర్ వేణుతో, అరే బావా, నా వర్క్ కొంచెం పెండింగ్ ఉంది గాని కాస్త నువ్వే దాన్ని కంప్లీట్ చేసి పెట్టాలరా. మన స్కూల్ ఫ్రెండ్స్ అందరం కలిసి హాలిడే వెకేషన్ ప్లాన్ చేశారు, అక్కడికి వెళ్ళాలి. రేపటి నుండి వారం రోజులు లీవ్ పెట్టాను అని శ్రీధర్ అన్నాడు. అప్పుడు వేణు ఆశగా, అదేంటి బావా, నాతో ఒక్క మాట కూడా ఎవరూ చెప్పలేదు, చెప్పుంటే నేను వచ్చేవానిగా. హలో హలో మాస్టారు, అక్కడ వెళ్తుంది మేము ఒక్కలమే కాదు, మొత్తం మన ఫ్రెండ్స్ అందరం ఫ్యామిలీస్తో ఆ వెకేషన్ ప్లాన్ చేశాం. నీకా ఇంకా పెళ్లి కాలేదు, అసలు ఎప్పటికవుతుందో గ్యారంటీ కూడా లేదు. అలాంటిది నిన్నెవడు ఇన్వైట్ చేస్తాడ్రా? అసలు పెళ్లి చేసుకొని మన ఫ్రెండ్స్ మధ్యలో భార్యతో తిరుగుతుంటే మన వెధవలు మీ ఆయన చిన్నప్పుడు అలా చేసేవాడు ఇలా చేసేవాడని చెప్తుంటే తనకి మన మీద ఒక్కోసారి కోపం వస్తుంది, ఒక్కోసారి మనం ఎంత కోతులమో తెలిసి నవ్వొస్తుంది, ఒక్కోసారి అవును ఇవన్నీ నీకెందుకు చెప్తున్నాను, నీకింకా ఇవేం తెలియదుగా అంటూ నవ్వుతూ ఆట పట్టిస్తాడు. నిజానికి వేణుకి పెళ్లి మీద, భార్యతో గడిపే జీవితం మీద చాలా ఫ్యాంటసీస్ ఉన్నాయి.